హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Mahavi vlogs. ఈ రోజు వీడియోలో ఒక సింపుల్ వ్లాగ్ ఉండబోతుంది. అసలు నేను లాంగ్ వీడియో పోస్ట్ చేసి చాలా చాలా రోజులు అయిపోయింది. నా దగ్గర కూడా అసలు కంటెంటే ఉండట్లేదు పోస్ట్ చేయడానికి. చాలా రోజుల తర్వాత ఒక లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇందుకే మ్యాటర్ ఏంటంటే, అన్నయ్య అయితే చెన్నై వచ్చాడు. వచ్చి మాతో ఒక వారం రోజులు ఉన్నాడు. కానీ తను ఒక పని మీద వచ్చాడనమాట. సో ఇంకా వచ్చి తన పనిలో తను బిజీగా ఉండడము, ఇంకా అన్నయ్య వచ్చిన ఆ వీక్లో బావకి సెకండ్ సాటర్డే కానీ ఫోర్త్ సాటర్డే కానీ రాలేదు. సో ఇంకా అట్లీస్ట్ బీచ్కి కూడా వెళ్ళలేదన్నమాట, ఒక రెస్టారెంట్కి కానీ అసలు ఎక్కడికి వెళ్ళలేదు. కానీ మేము ముగ్గురం కలిసి రీల్స్ చేసాము, అట్లీస్ట్ అవైనా చేయగలిగాము. అవి ఎవరైనా చూడకపోతే కనుక మిస్ అయితే చూడండి. ఇంక ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే చెన్నై నుంచి రాజమండ్రి అయితే వచ్చాము. రాజమండ్రిలో ఒక రోజు, నిడదవోలులో ఒక రోజు ఉందామనేది ప్లాన్. మాకు కూడా ఇంకా చెన్నైలో ఉండి ఉండి బోర్ కొట్టింది, ఇంటి వైపు గాలి మళ్ళింది అనమాట. సో ఇంక సర్లే ఒక వారం అలా వెళ్ళొద్దాము, ఒక రోజు రాజమండ్రిలో ఒక రోజు నిడదవోలులో ఉందాము అని అనేసి ఎప్పుడో బుక్ చేసుకున్నాము టికెట్స్ అయితే. ఆ తర్వాత అన్నయ్యకి చెన్నై వచ్చే ప్లాన్ ఉంది. సో ఇంకా ఎలాగో మేము వస్తున్నాం కదా అని ఆ వారం రోజులు ఉండిపోయి మాతో పాటు రిటర్న్ టికెట్స్ బుక్ చేసుకున్నాడు. కానీ లేట్గా బుక్ చేసుకోవడం వల్ల సీట్స్ అయితే ఇంకా ఒకే ప్లేస్లో రాలేదు, చాలా దూరం దూరంగా వచ్చాయన్నమాట. గోదావరి బ్రిడ్జ్ మీద ట్రావెల్ చేసి అయితే చాలా చాలా రోజులు అయిపోయింది. ఎప్పుడు చెన్నై నుంచి డైరెక్ట్గా నిడదవోలు వెళ్ళిపోతాం కాబట్టి ఈ విజువల్స్ అన్నీ మిస్ అయిపోతాము. కానీ ఈసారి రాజమండ్రిలో దిగుతున్నాం కాబట్టి మంచి వ్యూ అయితే మాకు పొద్దు పొద్దునే మంచి మార్నింగ్ సన్ రైజ్ అయిందనమాట గోదావరి బ్రిడ్జ్ మీద మాకు. ఈసారి మేము సర్కార్ ఎక్స్ప్రెస్ ఎక్కాము. అది చెన్నైలో 5 o'clock ఉంటుంది. అందుకని మార్నింగ్ 7:30 కల్లా మేము రాజమండ్రి రీచ్ అయిపోయాము. అదే నిడదవోలు అయితే ఇంకొక హాఫ్ అన్ అవర్ ముందే అక్కడ దిగిపోతాం అనమాట. నిడదవోలు తర్వాత రాజమండ్రి స్టేషన్ వస్తుంది కాబట్టి 7:30 అయింది. యాక్చువల్గా ఇంకా ఫాస్ట్గా రీచ్ అవ్వచ్చు, కానీ గోదావరి ఎక్స్ప్రెస్ ఎక్కే వాళ్ళకైతే చాలా మందికి తెలుస్తుంది. అంటే ఇటు సైడ్ ట్రావెల్ చేసే వాళ్ళకైతే గోదావరి వరకు కూడా మంచిగా ఫాస్ట్గానే వస్తుంది ట్రైన్. అక్కడి నుంచి రాజమండ్రి స్టేషన్ రావడానికి స్లో స్లోగా స్లో స్లోగా తీసుకొస్తారు. సో అలా ఒక 20 మినిట్స్ అలా అయిపోతుంది. సో ఇదేనండి రాజమండ్రి రైల్వే స్టేషన్. సో చెప్పాను కదా అన్నయ్యకి మాకు చాలా కోచెస్ అయితే డిఫరెన్స్ వచ్చిందనమాట. అందువల్ల ఇంకా మేము ఇప్పుడు దిగి ఇక్కడ నుంచి అన్నయ్య ఉన్న దగ్గరికి అయితే వెళ్తున్నాము. సో మేము ముగ్గురం ఇంకా అప్పుడు బయటకు వెళ్ళిపోయి ర్యాపిడో బుక్ చేసుకున్నాము. ఇంకా ర్యాపిడోలో ఇంటికైతే వెళ్ళిపోతాము. ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసాము. వచ్చేసరికి మా అమ్మ అప్పుడే వాకిలి కడిగేసి ముగ్గులు కూడా పెట్టేసింది. ఇంకా మేము ముగ్గురం ముందు పైకి వెళ్ళిపోయి మంచిగా ఫ్రెష్ అయిపోయాము. చాలా చాలా చిరాగ్గా ఉంది నైట్ అంతా ట్రైన్ జర్నీ కదా, ఇంకా తెలిసిందే, ఆ దుమ్ము మట్టి మట్టిగా అనిపించింది. అసలు చాలా చాలా చిరాగ్గా అనిపించి ఫస్ట్ అయితే ముందు ఫ్రెష్ అయిపోయాము. ఈ లోపు మా అమ్మ ఇక్కడ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ కోసం పెసరట్లు అయితే రెడీ చేసింది. పెసరపిండి రుబ్బేసింది, ప్యాన్ కూడా ఆన్ చేసేసింది. ఇంకా ఆనియన్స్ కూడా మా డాడీ మంచిగా కోసేసి పెట్టారు. ఎందుకు పెసరట్లు వేసి పెడుతుంది కదా అనుకుంటే లేదు నన్నే వేసుకోమంది. ఎందుకంటే మా మమ్మీకి నేను వేసే పెసరట్టు అంటే చాలా ఇష్టం. పెసరట్టు అనే కాదు, దోశ అయినా పెసరట్టు అయినా నేను మంచిగా క్రిస్పీగా వేస్తానన్నమాట. నాకు చాలా ఇష్టం ఇలాగా.
మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో అయితే అక్కడ ఎలా ఉండాలంటే కొంచెం లావుగా మెత్తగా ఉండాలి. ఇక్కడ మాకైతే కొంచెం సన్నగా క్రిస్పీగా ఉండాలి. సో నేను అలా వేస్తానమాట, నాకు చాలా ఇష్టము. అండ్ మా మమ్మీ వాళ్ళకి కూడా ఇష్టం కాబట్టి మమ్మీ ఇంకా వచ్చాను కదా నన్నే వేయమంది. తిని చాలా రోజులు అయిందంట నా చేతి పెసరట్లు, అందుకని వేయమంది. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే నేను ఆయిల్ చూసారా ఎంత తక్కువ వేసానో. దోశ అయినా పెసరట్టు అయినా నేను చాలా చాలా తక్కువ వేస్తాను. ఇంకా వీడియోలో కనిపించడానికి అని చెప్పి కొంచెం ఎక్కువ వేసాను, యాక్చువల్గా వీడియోలో అసలు కనిపించట్లేదు అని. కానీ మా మమ్మీ అయితే ఎంత ఆయిల్ వేస్తుందంటే, నేను కావాలని మా అమ్మను ఇప్పుడు ఒక దోశ పెసరట్టు వేయమన్నాను. చూడండి ఆ పిండి కూడా ఎక్కువ వేస్తుంది, ఎక్కువ పిండి వేస్తుంది, ఆయిల్ కూడా చాలా ఎక్కువ వేస్తుంది. ఏమన్నా అంటే పెసరట్టు అంటేనే ఆయిల్, ఆయిల్ అంటేనే పెసరట్టు అంటది అనమాట. పెసరట్టుకి ఎక్కువ ఆయిల్ వేయాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది అని అంటది. ఏమో ఆ లాజిక్ ఎంతవరకు కరెక్టో నాకు తెలియదు, కానీ తక్కువ ఆయిల్ వేసినా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దోశ అయినా పెసరట్టు అయినా కూడా నాకు ఎక్కువ ఆయిల్ అలా వేయబుద్ది అనమాట. అంతంత ఆయిల్ వేస్తే ఇంకేమైనా ఉందా, కొలెస్ట్రాల్ పెరిగిపోదు అని నాకు అనిపిస్తుంది. చూడండి 2 స్పూన్లతో ఆయిల్ ఫుల్గా వేస్తుంది. ఇంకా నువ్వు వీడియో తీస్తున్నావని కొంచెం తగ్గిస్తున్నానని చెప్తుంది. అసలు మీ ఇంట్లో కూడా ఇలాగే ఉంటారా? మీ మమ్మీలు కూడా పెసరట్లు అనేసరికి ఆయిల్ కొంచెం ఎక్కువ వేస్తారా? మా ఇంట్లో అయితే ఇలానే ఉంటుంది. ఇంకా అలా నేను పెసరట్లు వేస్తూ ఉంటే ఒక్కొక్కరు తింటూ ఉన్నారు. అందరూ కలిసి తినలేదు కాబట్టి వీడియో అయితే తీసుకోలేదు. ఈలోపు మమ్మీ తను ఫ్రెష్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేసేసి కిందకు వచ్చి ఇదిగోండి సామాన్లన్నీ ముందేసుకుని కూర్చుంది. ఏంటి అంటే ఇంతకీ మా నాన్నమ్మ చనిపోయి 1 year అవుతుంది. సో సంవత్సరికం వస్తుందన్నమాట, దగ్గరలో ఉంది. అందుకని ఇంకా ఇల్లులు అవి క్లీన్ చేసుకోవాలి కదా, అన్నీ ఇంకా అవసరం లేని సామాన్లన్నీ తీసేసి అమ్మేద్దాము అని చెప్పి చాలా వరకు తీసిందనమాట. ఇంకా ఈ ప్రాసెస్లో ఆ కాలం నాటి సామాన్లు అంటే ఇత్తడి సామాన్లు, మెయిన్గా ఇత్తడి సామాన్లు పెళ్ళి అనేసరికి ఇంకా సారి కింద ఇస్తారు కదా. చూడండి ఆల్రెడీ మీకు కనిపిస్తున్నాయి, ఇంకా తర్వాత కూడా చూపిస్తాను. మా అమ్మమ్మ ఇచ్చిన ట్రంక్ పెట్టి, మా నాన్నమ్మ ఇచ్చిన ట్రంక్ పెట్టి, అందులో ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది మమ్మీ తన మాటల్లోనే చెప్తుంది, అవి కూడా మీరు వినండి. ఇందులో కొన్ని అంటే మా మమ్మీ పెళ్ళైనప్పుడు మా అమ్మమ్మ కొన్ని ఇచ్చిన సామాన్లు ఉన్నాయంట, కొన్ని మా నానమ్మ ఈ కనిపిస్తున్న బియ్యం పెట్టి ఉంది కదా, ఇది మా నానమ్మ ఇచ్చిందంట. ఇంకా మిగతా బిందులు ఇవన్నీ మాత్రం అమ్మమ్మ ఇచ్చిందంట. ఇంకా చాలా వరకు మిగతా అల్యూమినియం సామానం మాత్రం ఎక్కువగా మా మమ్మీ కొనుక్కున్నదంట. సో ఇక్కడ కనిపిస్తున్న ఇవన్నీ మాత్రం మమ్మీ కొనుక్కుందంట. కొన్ని కొన్ని మాత్రం అమ్మమ్మ నానమ్మ వాళ్ళు ఇచ్చినవి ఉన్నాయి, అవన్నీ చూపిస్తుంది అనమాట. ఇందులో చాలా వరకు అనవసరమైనవి అయితే అమ్మేద్దామని చెప్పి తీశారు. ఈ పెద్ద పెద్దవి అసలు వాడడం కదా, ఈ జనరేషన్లో అయితే అసలు ఎవరు వాడట్లేదు. అసలు ఇప్పుడు ఏదైనా భోజనమైనా ఎవరికైనా భోజనాలు పెట్టాలి అని అన్నా కూడా క్యాటరింగ్ అయిపోతుంది కదా. ఒక 50 మెంబర్స్కి 20 మెంబర్స్కి అయినా కూడా క్యాటరింగే ఇచ్చేస్తున్నారు కాబట్టి ఇంకేవేం వాడలేదని తీసేద్దామని అనుకుంటుంది. ఇత్తడి సామాన్లు మాత్రం తీయట్లేదు, అంటే అవి వాళ్ళ పుట్టింటి వాళ్ళు ఇచ్చినాయి కదా, ఎప్పుడు కూడా ఇంకా తీసి తోమేసి మళ్ళీ దాస్తుంది. సో ఇప్పుడు కూడా అలానే దాస్తుంది. ఇందాక చూపించింది అయితే చిన్న అట్ల ప్యానం. అంత చిన్న అట్ల ప్యానం ఏం చేసుకుంటారు అసలు, ఎందుకు కొనుక్కున్నారో కూడా తెలియదు. అలా ఇంకా చిన్న చిన్న బిందెలు, ఇత్తడి బిందెలు, ఇత్తడి చెంబులు ఇలాంటివి చాలా కనిపించాయి నాకు. వాళ్ళ మేనమామలు, మా తాతయ్యవి ఇలా వాళ్ళు ఇచ్చినాయి అంట.
అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఇత్తడి బకెట్, పట్టుకుంటే బరువుగానే ఉంది. చిన్నప్పటి నుంచి ఈ సామాన్లు నేను చాలా వరకు చూశాను, ఎప్పుడు కూడా తీస్తుంది, తోముతుంది, లోపల పెడుతుంది. సో అందుకని కొన్ని కొన్ని అయితే గుర్తున్నాయి. ఇంకా అలా ఈ సామాన్లన్నీ చూస్తున్నాము. మా మమ్మీ అయితే ఏం కావాలి ఏంటి అవసరం లేనివన్నీ తీసి ఒక పక్కన పెట్టేసుకుంటూ ఉంటుంది. ఈ లోపు మా చిన్న అత్తయ్య వాళ్ళ కొడుకు అయితే వచ్చాడు. వీడు కూడా ఆ రోజు మార్నింగే దిగాడు హైదరాబాద్ నుంచి. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పి మా మమ్మీ ఇంటికి వచ్చేయమంది. మా ఫ్యామిలీలో ఇప్పుడు వరకు అందరూ కనిపించారు కానీ వీడు ఒక్కడే మిస్ అయ్యాడు నా ఛానల్లో. సో ఇంకా ఈరోజు వాడిని కూడా షూట్ చేస్తాను. ఆ తర్వాత చూడండి ఎన్ని చిన్న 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 సామాన్లు ఉన్నాయో, చిన్న చిన్న గిన్నెలు, ఇదేమో గంధం గిన్నె, అన్నీ అసలు ఇవన్నీ కూడా మెచ్యూర్ ఫంక్షన్స్లో వచ్చాయంట. అప్పట్లో రిటర్న్ గిఫ్ట్స్ కింద ఇలాంటి చిన్న చిన్న గిన్నెలు అవి ఇచ్చేసేవారంట. అందుకని అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పేరుకుని ఎన్ని ఉన్నాయో చూసారా. ఇవేమో ఎక్కువ యూజ్ చేయరు, అలా అని పాడేయడానికేమో మనసు రాదు, అలా అన్నీ తీసి దాస్తుంది. కానీ ఈసారి మాత్రం చాలా వరకు తీసేస్తుంది, ఇంకా తీసేసి అమ్మేస్తారంట. సో ఇంకా ఇది చూసారా, అది చిన్న స్టీల్ బిందెకి తక్కువ చెంబుకి ఎక్కువగా ఉంది, కానీ చూడడానికి చాలా క్యూట్గా ఉందని చెప్పి వీడియో తీసుకున్నాను. ఇంకా వాళ్ళు అలా సర్దుకోమని చెప్పేసి నేనైతే పైకి వచ్చాను. కరుణ వచ్చాడు కదా, వాడికి బ్రేక్ఫాస్ట్ వేయాలని చెప్పి. వీళ్ళందరూ హైదరాబాద్లో వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి ఒక రూమ్లో ఉంటున్నారు. ఈ మధ్య వండుకోవడం తినడం అది కూడా వీళ్ళే చేసుకుంటున్నారు. ఈ మధ్య లైట్గా వంట కూడా చేసేస్తున్నాడంట.
మీ పెసరట్టు బాగుందా నా పెసరట్టు బాగుందిరా?
మాదే బాగుంది. మీ పెసరట్టే బాగుంది.
ఆడ ఎలా చెప్తా.
ఇంకెలాగో కొన్ని సామాన్లు అమ్మేస్తున్నారు కదా అని చెప్పి మా అమ్మ కొన్ని వండుకునే సామాన్లు అయితే తీసి పక్కన పెట్టేసింది. ఇవి చాలా రోజుల నుంచి యూజ్ చేయట్లేదంట. చూడండి ఎంత బ్లాక్గా అయిపోయిందో అల్యూమినియం. ఇలా ఉంటే అసలు మీ ఇంట్లో కూడా ఎవరైనా కావాలని అందుకే చూపిస్తున్నాను, మీ ఇంట్లో కూడా ఇలా బ్లాక్గా అయిపోయిన అల్యూమినియం సామాన్లు ఉంటే కనుక అసలు అందులో కుక్ చేయకండి, అందులో వండకండి, తీసి పక్కన పడేసి స్టెయిన్లెస్ స్టీల్ కొనుక్కోండి. లేదు అంటే అల్యూమినియంలోనే చేయాలి అని అంటే కనుక కూర వండిన వెంటనే తీసి వేరే గిన్నెలో పెట్టేసుకోండి. అలా ఉంటే మాత్రం అస్సలు తినకండి, అది హెల్త్కి మంచిది కాదు. సో అది. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మమ్మీ వాళ్ళ కబోర్డ్ చూపిస్తాను. ఇది హాల్లో ఉంటుంది. ఇప్పుడు ఎలాగో పెయింటింగ్స్ అవి వేయించాలి కాబట్టి ఇప్పుడు ఇవన్నీ తీసేస్తారంట, అందుకనే సరే వీడియో తీసుకుంటానని చెప్పి తీసుకుంటున్నాను. ఇది ఒక మంచి రాధాకృష్ణ ఫోటో, ఫ్లూట్ లేదనమాట. సో మేము లోపల పెట్టేటప్పుడు ఏం చేసామంటే టూత్ పిక్ని కొంచెం విరిచేసి పెట్టేసాము, ఫ్లూట్ లేకపోతే ఏం బాగుంటుంది అని చెప్పి. అండ్ అలా ఫ్లేవర్స్ అవి పెట్టుకున్నాము, చూడ్డానికి బాగుంటుంది కదా అని. అండ్ ఇది వచ్చేసి లక్ష్మీదేవి, అటు ఇటు ఏనుగులు ఉంటాయి. కబోర్డ్ కట్టించుకున్నప్పుడు బాగానే ఉంది కానీ నిజంగా అందులో ఏదో ఒకటి పెడితేనే కదా బాగుంటాయి. అందుకని చెప్పి ఇవన్నీ కొనేటప్పుడు నిజంగా తీరిపోయింది. ఎంత కాస్ట్ అంటే, ఈ వీణ మాత్రం మేము కొనుక్కోలేదు, మా పెద్ద బావ వాళ్ళు మ్యారేజ్ అయిన కొత్తలో అరకు వెళ్తే అప్పుడు తెచ్చారు. సో ఇంకా అలా పెట్టాము. అండ్ ఈయన వచ్చేసి బాబా గారు, ఇది షిరిడి వెళ్ళినప్పుడు కొని తెచ్చుకున్నాము. అండ్ పక్కన ఇలా ఏదన్నా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి ఆ విగ్రహం పక్కన ఇలా ఒక 2 బొమ్మలు అయితే తీసుకొచ్చి అలా సెట్ చేసామన్నమాట. చూడ్డానికి కూడా బాగుంటుంది కదా అని. కానీ అప్పట్లో కొనేటప్పుడు కాస్ట్ పేలిపోయిందనమాట. అసలు అనుకున్నాము కబోర్డ్ ఎందుకు కట్టించుకోవాలి, అందులో బొమ్మలు పెట్టడానికి మళ్ళీ షాపింగ్ ఎందుకు చేయాలి అని అనిపించింది మాకు. అండ్ ఈ బొమ్మ వచ్చేసి నా ఇంటర్లోనే ఎప్పుడో నా బెస్ట్ ఫ్రెండ్ నాకు గిఫ్ట్ చేసింది. చూడ్డానికి ఏదో వెండి విగ్రహంలా ఉంటుందన్నమాట, చాలా చాలా బాగుంటుంది. అందుకని అది ఎప్పుడూ అలానే ఉంచుతాము. చూసారా వెనకాల ఇంకో బాబాగారు కూడా ఉన్నారు. ఆయన అయితే మాకు ఎవరో ఇచ్చారు, షిరిడి నుంచి తెచ్చినప్పుడు తెచ్చారనమాట. ఇంకా తీసేయలేక అలా పెట్టాము. అండ్ ఇది వచ్చేసి మా డాడీకి వచ్చిన ట్రోఫీ, ఇది కార్తీక మాసం టైంలో ఏదో. ఇంకా ఇది ఇంకొక షోకేస్ పీస్. అండ్ ఈ పక్కన ఉన్న 3 ట్రోఫీస్ మా అన్నయ్య, అందులో 2 మా అన్నయ్యవి, ఒకటి మాత్రం నాది. నా కాలేజ్లో నాకు సెకండ్ హైయెస్ట్ వచ్చినందుకు మా జూనియర్స్కి మేము ఫ్రెషర్స్ ఇచ్చే టైంలో మాకు ఇలాగ ట్రోఫీస్ ఇచ్చారనమాట అప్పుడు. సో అలా ఒకటి నాది, మిగతా 2 మాత్రం మా అన్నయ్యవే. మా అన్నయ్య అప్పుడు మంచి ఎన్సీసీ స్టూడెంట్, సో అన్నిటిలో మా అన్నయ్య గోల్డ్ మెడల్స్ ఇవన్నీ కూడా వచ్చేవి. అండ్ ఇంకా అది వచ్చేసి రాధాకృష్ణ ఫోటో, అది మా అన్నయ్యకి మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ గిఫ్ట్ ఇచ్చారు. ఈ ఇల్లు గృహప్రవేశం జరిగినప్పుడు అనుకుంటా ఇచ్చారు. మా ఇంట్లో ఎక్కువగా రాధాకృష్ణ ఫోటో, కృష్ణుడి ఫొటోస్, కృష్ణుడికి సంబంధించిన విగ్రహాలు అవి కొంచెం ఎక్కువే కనిపిస్తాయి. అదేంటో తెలియదు, పాతింట్లో కొత్త ఇంట్లో ఎప్పుడు కూడా కృష్ణుడు మాత్రం ఉంటూ ఉంటాడు. అండ్ ఈ వినాయకుడి విగ్రహం వచ్చేసి ఈ ఇల్లు గృహప్రవేశం అప్పుడు మా ఫ్రెండ్స్ నాకు ఇచ్చారు అనమాట. సో వెనకాల ఫ్లవర్ వాజెస్ కూడా పెట్టుకున్నాము, చూడ్డానికి బాగుంటుందని చెప్పి. అలా ఈ వినాయకుడు. అండ్ కింద చూసారా ఇంకొక చిన్ని కృష్ణుడు. ఏంటో మా ఇంట్లో అలాగా కృష్ణుడు కుదిరేస్తాడనమాట, ఏదో ఒక ప్లేస్లో అలా పెట్టేస్తాము. అండ్ ఈ చిన్న సైకిల్ వచ్చేసి ఇది కూడా నా ఫ్రెండ్ నాకు గిఫ్ట్ ఇచ్చింది బర్త్డే అప్పుడు. ఆ సైకిల్ డ్యామేజ్ అయినా ఏమైనా నేను మాత్రం దాన్ని అలాగే పెట్టుకుంటాను, చూడడానికి కూడా క్యూట్గా ఉంటుంది కదా అని చెప్పి ఇంకా బుట్టలో ఒక టెడ్డీ బేర్ని పెట్టేసి అలా ఉంచేస్తూ ఉంటాము. అండ్ ఇది వచ్చేసి పూరి జగన్నాథ్ విగ్రహం, చెక్క విగ్రహము. రీసెంట్గా మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ మహాకుంభమేళాకు వెళ్ళారనమాట, వచ్చేటప్పుడు తెచ్చారు. సో ఇంకా అలా దాన్ని ఇంట్లో పెట్టారు వాళ్ళు, అమ్మ వాళ్ళు. ఇంకా ఈ కబోర్డ్స్లోకి మట్టి ఏది వెళ్ళిపోకుండా గ్లాస్ ఫినిషింగ్ ఏది చేయించలేదు, జస్ట్ అలా ఒక పాలిథిన్ కవర్ ఉంటుంది, దాన్ని అలా పెట్టేసి ఉంచుతాము, మట్టి ఏది వెళ్ళకుండా క్లీన్గా ఉంటాయి. ఇత్తడి సామాన్లన్నీ ఇందాకే అయిపోయినాయేమో అనుకున్నాను, కానీ ఇప్పుడు తీసింది ఇవన్నీ ఎక్కడి నుంచి తీసిందో కానీ తర్వాత చూడండి పెద్ద పెద్ద గ్లాసులు చెంబులు ఎలా ఉన్నాయో. అప్పట్లో ఇవన్నీ యూజ్ చేస్తారని అడిగితే ఏమో యూజ్ చేసేవారేమో, మొత్తానికి పెళ్ళిళ్ళకైతే మాత్రం ఇలాగా చదివించేసేవారు అని చెప్పింది మా అమ్మ అయితే. మీ ఇంట్లో కూడా మీ పెద్దవాళ్ళు అంటే మీ మమ్మీకి కానీ మీ ఫాదర్కి కానీ ఎవరైనా ఇలా ఇచ్చారా? వాళ్ళ పెద్దవాళ్ళు పెళ్ళిళ్ళ టైంలో ఇలా చదివించారా? కుదిరితే కమెంట్స్లో షేర్ చేసుకోండి. సో ఇవన్నీ మా మమ్మీ తనకి సంబంధించిన వాళ్ళ పుట్టింటి వాళ్ళు ఇచ్చిన పాత వస్తువులు అన్నమాట.
పప్పు గిన్నె అని పేరు ఎందుకు పెట్టారు అలాగుంది?
ఏమో మరి పప్పు గిన్నె అని అంటారు మరి నాకు తెలియదు.
ఆ!
నాకు తెలియదు. ఇది మా అమ్మ కొనింది.
హ్మ్. ఇదా?
అప్పుడు వినాయక చవితి ముగ్గెట్టావు కదే.
ఆ! ఆ! అంగో శ్రీ సిద్ధి వినాయక ఆలయ కమిటీ. అవునవును. ముగ్గు పెడితే అప్పుడు ఇచ్చారు ఈ గిన్నె.
అది అదే అది.
అసలు గుర్తే లేదు.
అదే పేరు
And here comes the trunk పెట్టి. ఇది మా నాన్నమ్మ ఇచ్చిన ట్రంక్ పెట్టి అంట. తర్వాత మా అమ్మమ్మ ఇచ్చిన ట్రంక్ పెట్టి కూడా వస్తుంది. యాక్చువల్గా అందులో వస్తువులు అయితే ఇప్పుడేమీ లేవు, కానీ అప్పట్లో అయితే మా మమ్మీ చెప్పిన దాన్ని బట్టి మా అమ్మకి పెళ్లి చేసినప్పుడు ఆ ట్రంక్ పెట్టిలో ఒక 2 చీరలు ఇంకా కొన్ని సామాన్లు ఏవో పెట్టేసి పంపించారంట. ఆ తర్వాత ఆ స్టోరీ అంతా మా మమ్మీ చెప్తుంది, మీరే వినండి. కిందదేమో మా అమ్మమ్మది, పైదేమో మా నాన్నమ్మ ఇచ్చిన ట్రంకు పెట్టి. మా నాన్నమ్మ ట్రంకు పెట్టి అసలు బతుకున్నప్పుడు ఎప్పుడు మమ్మల్ని అసలు ముట్టుకొనిచ్చేది కాదు. అందులో ఏమున్నాయా అని చూస్తే ఇదిగోండి ఇవి ఉన్నాయి.
పాత గుడ్లు.
ఇది తీసేదాకా మాకు తెలియదు ఎందుకు ఇందులో ఏమున్నాయో.
అందులో దాసిందా? ఊరిని మామ దాసింది ఇవన్నీ.
ఇవన్నీ మీ మామ పెట్టింది.
ఓహో,
నిన్న తీసేదాకా మేము అక్క అయిపోయాం.
ఏం చేసుకుంటది గుడ్లన్నీ దాసింది.
ఇందులో ఏం పెట్టిందా అని చూస్తే ఇవి పెట్టింది. ఏమున్నా చూద్దాం ఇంకా. అనేసి ఏమి లేవు.
స్వెటర్లు, ఏదో స్వెటర్
స్వెటర్లు ఏమి లేవు కదా.
కాదు. చంద్రముఖి ట్రంక్ పొట్టు ఓపెన్ చేస్తే నగలు వస్తాయి, మన ట్రంక్ పెట్లు ఓపెన్ చేస్తే
చెత్త వస్తుంది. ఇది పాత గుడ్లు, డొక్కులు.
పాత గుడ్లు, అన్ని డొక్కులు.
ఇయే మా అమ్మగారు మా అత్తగారు ఇచ్చిన ఆస్తులు ఇవి, తెలుసా నీకు?
అంతే అయిపోయింది. మీ ట్రంక్ పెట్టలన్నీ ఎప్పుడు ఎక్కడ వాడతావు?
మరి అదే నేను అంటున్నాను. ఇప్పుడు మీకు ఏం కావాలి? వాషింగ్ మిషన్లో, డైనింగ్ టేబుల్, టీవీలు అవి కావాలి మీకు.
వాషింగ్ మిషన్లు, డైనింగ్ టేబుల్లు. అప్పట్లో ట్రంక్ పెట్టెలు పెట్టేసి ఇలా
మీరు అడుగుతున్నారు, మేము అడగలేదు. అడిగినా కొనేంత ఇది లేదు మా వాళ్ళకి. మీ అంత ధైర్యంగా మేము ఎప్పుడు అడగలేదు. ఏమో అడిగితే తెలీదు, వాళ్ళు ఎప్పుడైనా ఏమైనా కావాలమ్మా అని అడగలేదు. మేము ఇది కావాలని మేము అడగలేదు. మా అమ్మ పెళ్లి చేసేసి తగ్గిపెట్లో 4 చీరలు పెట్టేసి ఇగో ఈ పప్పు గిన్నెలు ఈ 4 సామాన్లు పెట్టి పంపించి మళ్ళీ ఇలా వెనక్కి తిరిగి చూడలే. ఎప్పుడైనా ఏమన్నా కావాలమ్మా నీకు, ఏమైనా కొనుక్కుంటావా, ఏమైనా కొన్నా ఎప్పుడు అడగలేదు. గత ఇప్పుడు 35 సంవత్సరాలు అయింది మా పెళ్ళి అయ్యి. 35 సంవత్సరాల్లో ఎప్పుడు ఏం అడగలేదు.
అదే.
ఏమైనా కావాలని మాత్రం అడగలేదు. అప్పుడు ఏంటంటే పెళ్లి చేసేసామా ఇంకా మన బాధ్యత వదిలిపోయింది, పంపించారు.
హ్మ్.
మా అమ్మ అయితే నన్ను ఎప్పుడు ఏం అడగలేదే. అమ్మా మీకు ఎలాగుంటున్నారు అక్కడ, ఏం తింటున్నారు,
హ్మ్.
అసలు ఏంటి ఇంట్లో పరిస్థితి ఏంటి, ఏనాడు అడగలేదు మా అమ్మ.
హ్మ్.
అది ఈ మా అమ్మ ఇచ్చిన ఆస్తి, మా అత్తగారు ఇచ్చిన. అలాగని మా అత్తగారు ఏదో గొప్ప అనుకుంటున్నాయేమో, మా అత్తగారు కూడా అంతే.
<laughs>
ఇది చేసి మా అత్తగారిని మోయకూడదు కదా, మా అత్తగారు అంతే.
ఆ!
అక్కడ పని చేసి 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 వచ్చాను, ఇక్కడ పని చేశాను అంతే. అందరం పని చేసుకునేవాళ్ళం, అందరం తినేవాళ్ళం అంతే.
సో అదండి మా అమ్మ ట్రంకు పెట్టెల స్టోరీ. మీ ఇంట్లో కూడా Me Parents ఇంతేనా? అంటే వాళ్ళకు కూడా వాళ్ళ పేరెంట్స్ నుంచి ఏమీ రాకపోయినా కష్టపడి సెటిల్ అయ్యారా, మిమ్మల్ని సెటిల్ చేశారా? అయితే ఇలాంటి పేరెంట్స్ అందరికీ కూడా హ్యాట్స్ ఆఫ్ అసలు. సో అదే ఇప్పుడైతే పావు తక్కువ 3 అవుతుంది. ఇప్పుడు మమ్మీ డాడీ వాళ్ళు ఇప్పుడు తింటున్నారు. ఎందుకంటే మా తాతయ్య దగ్గరికి వెళ్ళి మా తాతయ్యని చూసుకొని మా తాతయ్యకి అన్నం తినిపించి అప్పుడు మా డాడీ తింటారు కాబట్టి ఈ టైం అవుతుంది అనమాట. రోజు ఈ మధ్య వీళ్ళకి ఈ టైమే అవుతుంది. సో ఇంకా కంటిన్యూషన్ వ్లాగ్ అయితే ఉంది, కానీ మొత్తం చాలా పెద్ద వీడియో అయిపోతుంది, మీరు అస్సలు చూడరు పెద్ద పెద్ద వీడియోస్. సో ఇంక ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. మీ ఇంట్లో కూడా ఇలాంటి ట్రంకు పెట్టెలు పాత సామాన్లు ఉంటే కనుక ఈ వీడియో చూసిన తర్వాత వాటిని ఓపెన్ చేయాలనిపిస్తే వెళ్ళి ఓపెన్ చేసి చూసి చూడండి. సో అంతేనండి వీడియోకి. వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం, అంటే కంటిన్యూషన్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. And then keep smiling. Bye.